Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక పెట్రోల్ బంకు సేల్కు తీసుకొచ్చాము. INDIAN OIL petrol bunk. ఇది మనకు మెదక్ నుంచి భూదాన్ వెళ్ళే రోడ్ అనమాట. ఈ రోడ్డుకు ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇది Indian petrol bunk, Indian Oil petrol bunk. పక్కన ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది, అలాగే బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. Bar and restaurant plus function హాల్కి రెండింటి మధ్యలో ఉంటుంది. మనకు మెదక్ టౌన్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఒక బస్ స్టాప్ నుంచి, మెదక్ టౌన్ బస్ స్టాప్ నుంచి. ఇందులో రెండు బుడ్లు ఉన్నాయన్నమాట, ట్యాంకులు. పెట్రోల్ ట్యాంకు బుడ్డి ఒకటి, అక్కడ ఒక బుడ్డి ఉంది. దా రెండింటికి రెండు గన్నులు ఉంటాయి. అనం ఒక పెట్రోల్ ఉంటుంది, ఒక డీజిల్ ఉంటుందన్నమాట. అలాంటివి రెండు ట్యాంకర్లు ఉంటాయి. పెట్రోల్ కెపాసిటీ వచ్చేసి పదహారు వేల లీటర్ల కెపాసిటీ ఉంది ఒకటి. ఒకటి వచ్చేసి డీజిల్ కెపాసిటీ వచ్చేసి మనకు ఇరవై ఆరు వేల కెపాసిటీ ఉంది. మనకు ఇది మెదక్ టౌన్ టౌన్ నుంచి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు మెదక్ టౌన్ వస్తుంది, అలాగే మెదక్ డిస్టిక్ వస్తుంది. విలేజ్ చూసుకుంటే ఔరంగాబాద్ విలేజ్ వస్తుంది ఇది. అలాగే టోటల్గా ప్లేస్ వచ్చేసి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. బిట్టు కూడా స్క్వేర్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, వెనక కూడా function hall, function hall side ప్లేస్లో ఇక్కడ వచ్చేసి చిన్న రూములు కూడా ఉన్నాయి. ఈ పెట్రోల్ బంకులో కూడా ఒక ఆఫీస్ రూమ్ ఉంది, అలాగే వాష్రూమ్స్ ఉన్నాయి, వెనక టూ రూమ్స్ ఉన్నాయి. ప్లేస్ వచ్చేసి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో ఉందన్నమాట. మనం సపరేట్గా ఆయిల్స్ ఇవన్నీ కూడా అమ్ముకోవచ్చు, అలాగే పెట్రోల్ కూడా అమ్ముకోవచ్చు. పెట్రోల్ వచ్చేసి ఒక thousand litres, fifteen hundred litres diesel. ఓవరాల్గా చూసుకుంటే మనకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల లీటర్లు పెట్రోల్ డీజిల్ కలుపుకొని రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల లీటర్లు డీజిల్ పెట్రోల్ సేల్ అవుతుంది ప్రజెంట్ అయితే. కాకపోతే వీళ్ళు ఒక వన్ మంత్ నుంచి క్లోజ్ చేశారు, రన్ చేయకుండా సేల్కి పెట్టారు. వాళ్ళకు మెయింటెనెన్స్ కాక కాక వాళ్ళకు మేము అనేది సర్కిల్ మెయింటెనెన్స్ చేయలేక వాళ్ళు క్లోజ్ చేసుకున్నారు. ఇది సేల్కు ఉంది, మంచి రోడ్డుకు ఉంటుంది. మెదక్ టౌన్ నుంచి మనకు భూదాన్ వెళ్ళే రోడ్లో టౌన్ నుంచి త్రీ కిలోమీటర్స్, బస్ స్టాప్ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రెగ్యులర్గా అంటే టైం టు టైం రెగ్యులర్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు నడుపుకునే వాళ్ళకైతే ఈ petrol diesel daily two thousand to five ఏదైతే ఉందో అది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మీరు చేసే మీరు పెట్టుకొని మీరు చేసే మెయింటెనెన్స్ని బట్టి అది ఎవరైనా మెయింటెనెన్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. వీళ్ళు మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా చేయక ఇట్లా ఉంది. రెండు స్టేషన్లు ఉన్నాయి, రెండు స్టేషన్లకి పెట్రోల్ డీజిల్ ఉన్నాయి, డీజిల్ గన్నులు ఉన్నాయి. ఒక్కొక్క దానికి పెట్రోల్ డీజిల్ గన్నులు ఉన్నాయి. ఒక టూ మెంబర్స్ని పెట్టుకుంటే మనకు ఇది బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో కూడా రూములు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా లాంగ్ నుంచి వచ్చినా కూడా ఇక్కడ స్టే చేయడానికి రూములు కూడా ఉంటాయి.
పెట్రోల్ బంక్లో కూడా మనకు టూ రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్ కూడా చూపిస్తాను. ఇది ఒక రూమ్ ఉంది. అంటే వంట చేసుకోవడానికి, తినడానికి, పడుకోవడానికి ఒక ఇద్దరు మెంబర్స్కి అయితే బాగుంటుంది. అలాగే ఆఫీస్ రూమ్ ఉంటుంది, ఇంకొకటేమో స్టోరేజ్ రూమ్ ఉంటుంది. అలాగే వాష్రూమ్స్ ఉంటాయి రెండు, లేడీస్కి జెంట్స్కి ఒకటి సపరేట్గా. ఇది ఆయిల్కి సంబంధించింది, జనరేటర్ కరెంటుకు సంబంధించింది. అలాగే మనకు ఇందులో జనరేటర్ కూడా ఉంది ఒకటి, ఒక సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంది కాబట్టి ఒక వేల వెహికల్స్ కూడా ఆపుకోవడానికి కానీ, లా లారీలు, డీసీఎంలు, ఇలా బోర్వెల్స్ ఎవరైతే ఉంటారో కస్టమర్లు వాళ్ళు బండ్లు కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే పెట్రోల్ బంక్ అయితే సేల్కు పెట్టారు. ఇది మన వరకు వచ్చింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రైస్ వచ్చేసి ప్లేస్ కాకుండా డెబ్బై లక్షలు చెప్తున్నారు. అంటే దాంట్లో ఎక్విప్మెంట్కు అంటే రెంట్ కూడా ఉండదు. మళ్ళీ ట్వంటీ ఇయర్స్ ఉంటుంది లీజు. ట్వంటీ ఇయర్స్లో త్రీ ఇయర్స్ వీళ్ళు రన్ చేశారు, ఇంకా సెవెంటీన్ ఇయర్స్ ఉంది. సెవెంటీన్ ఇయర్స్కి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు, ప్లస్ మనకు రెంట్ కూడా ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you for watching this video friends.